Hi బంగారం, ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి, రిజల్ట్ కార్డ్ మీ చేతుల్లో ఉంది. మీరు దానిని నెమ్మదిగా తెరిచి చూస్తే ప్రతి సబ్జెక్ట్ లో hundred out of hundred marks ఉన్నాయి. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీ పేరెంట్స్ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు, టీచర్స్ మీపై గర్వంగా చూస్తారు. అదే ఫీలింగ్ కోసం మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా. అంటే ఈ రోజు మనం టెన్త్ క్లాస్ లో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ సాధించడానికి అవసరమైన స్టెప్ బై స్టెప్ స్ట్రాటజీ గురించి మాట్లాడుకుందామా? చాలా మంది స్టూడెంట్స్ అనుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇంపాసిబుల్, నా లెవెల్ కి ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ వస్తే చాలు అని. కానీ నిజమేమిటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది కూడా పాసిబులే. డిఫరెన్స్ ఏమిటంటే ఎవరు కన్సిస్టెంట్ గా స్మార్ట్ గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఆ రిజల్ట్ వస్తుంది. సో ఈ రోజు నేను మీకు ఒక ఫుల్ ప్రిపరేషన్ బ్లూ ప్రింట్ ఇస్తాను. దీని ద్వారా మీరు కేవలం ఎగ్జామ్స్ లోనే కాదు కదా, మీ లైఫ్ లో కూడా టాప్ పర్ఫార్మర్ అవ్వగలరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సీక్రెట్ చెప్తాను. ఎగ్జామ్స్ లో హండ్రెడ్ పర్సెంట్ సాధించాలంటే సిలబస్ ప్లస్ ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకోవాలి. ప్రీవియస్లీ ఒక స్టూడెంట్ నాకు చెప్పాడు, అక్క నేను చాలా చదివాను కానీ ఎగ్జామ్ లో మార్క్స్ రాలేదు. అది ఎందుకంటే సిలబస్ లో ముఖ్యమైన చాప్టర్స్ పై ఫోకస్ చేయలేదు కాబట్టి. So first step, board, website, teachers నుండి లేటెస్ట్ సిలబస్ కలెక్ట్ చేయండి. సెకండ్ వచ్చేసి గత five to ten years previous year question papers follow అవ్వండి. అక్కడే మీరు గుర్తిస్తారు same question same topics repeat అవుతుంటాయి అని. దీనిని తెలుసుకోవడం వల్ల మీరు హార్డ్ వర్క్ కంటే స్మార్ట్ వర్క్ చేయగలరు. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి time table planning. So hundred percent లక్ష్యం సాధించాలంటే టైం టేబుల్ తప్పనిసరి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సచిన్ తెండూల్కర్ ప్రాక్టీస్ లేకుండా హండ్రెడ్ సెంచరీస్ కొట్టలేడుగా. అలాగే మీరు కూడా ప్లాన్ లేకుండా టాప్ మార్క్స్ సాధించలేరు. So daily six to eight hours చదువు అవసరమని నా అభిప్రాయం. That breaks తో పాటు చిన్న చిన్న బ్రేక్స్ మధ్యలో కంపల్సరీ తీసుకుంటూ ఉంటే మీకు స్టామినా లెవెల్ పెరుగుతుంది. సో మార్నింగ్ మైండ్ ఫ్రెష్ ఉంటుంది కాబట్టి maths plus science problem solve చేయండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి సోషల్ ప్లస్ లాంగ్వేజెస్, ఈవినింగ్ వచ్చేసి or night revision plus writing practice చేయండి. సో డైలీ టూ అవర్స్ రివిజన్ కు కేటాయించండి. Remember students, consistency is equal to intensity. So number three వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ టాపిక్స్, అంటే మ్యాథమెటిక్స్ ఫార్ములాస్ ఒక స్పెషల్ నోట్బుక్ లో రాయండి. Daily ten sums compulsory practice చేయాల్సిందే, no escape for this. Previous papers plus model papers practice చేయండి. రీడింగ్ కాదు, writing and solving compulsory. So science సబ్జెక్ట్కి వచ్చేసి డయాగ్రామ్ ప్రాక్టీస్ చేయండి. లేబుల్స్ పర్ఫెక్ట్ గా ఉండాలి. డెఫినేషన్స్ క్లియర్ గా రాయండి. న్యూమెరికల్ ప్రాబ్లమ్స్ డైలీ ప్రాక్టీస్ చేయండి. సో సోషల్ స్టడీస్కి వస్తే important dates, years, time line లాగా నోట్ చేయండి. లాంగ్ ఆన్సర్స్ కోసం షార్ట్ కీవర్డ్స్ మైండ్ మ్యాప్స్ లో రాయండి. Map pointing daily five minutes practice చేయాలి. This is compulsory. So లాస్ట్కి వచ్చేసి లాంగ్వేజెస్ అంటే Telugu, English, Hindi. Grammar and writing sections కు ఎక్కువ వెయిటేజ్ ఇవ్వండి. Essay writing, comprehension practice, hand writing neat గా ఉండాలి, మెయింటైన్ చేయండి. హ్యాండ్ రైటింగ్ కి ఫైవ్ మార్క్స్ ఇవ్వబడుతుంది. సో స్మార్ట్ టెక్నిక్స్ ఎలా ఉపయోగించాలి, mind maps and flow charts, long answers ఈజీగా గుర్తుకు వస్తాయి. యాక్టివ్ రీకాల్, చదివిన తర్వాత పుస్తకం మూసి మీరే చెప్పుకోండి. సో టీచింగ్ అదర్స్, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, మీ చెల్లెలకి కానివ్వండి, మీ తమ్ముడికి కానివ్వండి, టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. దీనివల్ల మీకు డౌట్స్ క్లియర్ అవుతాయి. స్టిక్కీ నోట్స్ కంపల్సరీ మెయింటైన్ చేయాల్సిందే. స్టిక్కీ నోట్స్ మీద ఫార్ములాస్, డేట్స్, స్టడీ టేబుల్స్కి స్టిక్ చేయండి. So revision strategy, morning compulsory five ఓ క్లాక్కి లేచి నిన్న ఏదైతే మీరు చాప్టర్స్ చదివారో టెన్ మినిట్స్ రివైజ్ చేయండి. వీక్లీ ఒక్కసారి మొత్తం సబ్జెక్ట్స్ క్విక్ రివైజ్ చేయండి. So at the end of the month new study కాదు, కేవలం revision plus practice papers. So exam హాల్లో కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మీరు కంపల్సరీ ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మీ మైండ్ కూడా కామ్గా రిలాక్స్గా ఉండి ఎగ్జామ్లో మీరు పర్ఫెక్ట్గా ఆన్సర్స్ రాయగలరు. సో ఎగ్జామ్స్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ కోసం కొన్ని హ్యాక్స్ ఉంటాయి. Question paper first ten minutes కేర్ఫుల్గా రీడ్ చేయండి. ఒకవేళ క్వశ్చన్ అర్థం కాలేదా టూ టైమ్స్ క్వశ్చన్కి రీడ్ చేయండి. Try to understand what the examiner is going to tell in the form of question so that you can write the answer properly. Easy questions మొదట అటెంప్ట్ చేయండి, లాస్ట్లో కాదు. టైం ప్రాపర్లీ మేనేజ్ చేయండి. క్లీన్ హ్యాండ్ రైటింగ్ ఉండాలి, అండర్లైనింగ్, నీట్ డయాగ్రామ్స్ ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి లాస్ట్ స్టెప్ వచ్చేసి హెల్త్ అండ్ మైండ్ సెట్. మీ హెల్త్ బాగుంటేనే మీరు ఎగ్జామ్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పొందగలరు. సో స్లీప్ వచ్చేసి కంపల్సరీ సెవెన్ అవర్స్ ఉండాలి. One day before the examination students ఏం చేస్తారంటే నైట్ టూ వరకు త్రీ వరకు పడుకుంటారు. సో మార్నింగ్ లేవగానే టెన్షన్లో ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి ఎగ్జామ్ హాల్లో ఎంటర్ అవ్వగానే వాళ్ళకి డిప్రెషన్ వల్ల కానివ్వండి లేదా కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుంది హాల్లోనే. సో అలా కాకుండా కంపల్సరీ మీ మైండ్కి పీస్ ఉండాలంటే కంపల్సరీ సెవెన్ అవర్స్ స్లీప్ ఉండాలి. దాని తర్వాత మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఫుడ్ వచ్చేసి హెల్దీ ఫుడ్ తీసుకోండి. అట్లీస్ట్ ఎగ్జామ్స్ ఉన్నంత వరకు జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనము జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయాం కాబట్టి కంపల్సరీ ఈ seven days eight days avoid చేయండి. హెల్దీ ఫ్రూట్స్ తీసుకోండి, డైలీ ప్రాపర్ మిల్క్ తీసుకోండి. సో ఇక్కడ మైండ్ వచ్చేసి కంపల్సరీ కామ్గా ఉండాలి. సో దీని గురించి మీరు డైలీ టెన్ మినిట్స్ మెడిటేషన్ చేయండి. దీనివల్ల మీ స్టడీస్లో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి యాటిట్యూడ్ ఎలా ఉండాలంటే I can do it అని మీ మీద మీకు కాన్ఫిడెన్స్ కంపల్సరీ ఉండాలి. సో డైలీ ఒక పాజిటివ్ వర్డ్ రాయండి, I can do it, I can achieve hundred percent marks in every subject అని మీ మీద మీకు నమ్మకం ఉండాలి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు టెన్త్లో హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తే మీకు జీవితంలో కాన్ఫిడెన్స్ డబుల్ అవుతుంది. ఎందుకంటే మీరు మీకే ప్రూవ్ చేస్తారు, నా లక్ష్యం నేను సాధించగలను అని. సో రిమెంబర్ ఫ్రెండ్స్, మీరు ఈ స్ట్రాటజీ ఫాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మాత్రమే కాదు, మీ పేరెంట్స్ కలలు కూడా నిజమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుంచి ఈ ప్లాన్ ఫాలో చేయండి. మీరు కూడా వచ్చే రిజల్ట్ డేలో hundred out of hundred top అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కంపల్సరీ షేర్ చేయండి. తెలుగు ఇన్ఫినిట్ మోటివేషన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్లో మీరు ఏ సబ్జెక్ట్లో ఎక్కువ డిఫికల్టీ ఫీల్ అవుతున్నారో రాయండి. నెక్స్ట్ వీడియో దానిపైనే వస్తుంది. Thanks for watching and stay focused.